మరియు ఎలక్ట్రానిక్ మీడియాకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనకు ఆల్రెడీ యూట్యూబ్లో, తర్వాత సోషల్ మీడియాలో జరుగుతున్న ఇష్యూ గురించి మనం ఈరోజు మాట్లాడుతూ ఉంటున్నాం. మార్వాడి వాళ్ళు వచ్చి తెలంగాణ సమాజం పైన దాడులను నిరసిస్తూ రేపు మనం మద్దూరు టౌన్ మొత్తం బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దానిలోని భాగంగా రేపు మనం మద్దూరు బస్ స్టాండ్లో ర్యాలీ కూడా తీయడం జరుగుతుంది. మెయిన్ మనకు మా ఎజెండా వచ్చేసి ఒకటి, వాళ్ళు మార్వాడి వాళ్ళు వచ్చి వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారు అంటే మేము ఎక్కడికైనా వెళ్ళి బతకొచ్చు అని రాజ్యాంగాన్ని గుర్తు చేస్తున్నారు. అదే రాజ్యాంగంలో ఉన్న కొన్ని అంశాలను వాళ్ళు విస్మరిస్తూ వాళ్ళు ముందుకెళ్తున్నారు. ఏ రకంగా అంటే వాళ్ళు ఒకటి డూప్లికేట్ మెటీరియల్ తెచ్చి అమ్మడం, రెండవది జీరో బిల్లు తీసుకురావడం అనేది అది బయటికి తెలియకుండా జరుగుతుంది. దీనిపైన మన గవర్నమెంట్ కూడా సహకరించుకొని గవర్నమెంట్ వాళ్ళు కూడా దీనిపైన కొద్దిగా యాక్షన్ తీసుకుంటానంటే ఈ ఉద్యమం ఇక్కడితో ఆగిపోతుంది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే సేమ్ మెటీరియల్ తెస్తున్నారు. వాళ్ళు జిఎస్టీ లేకుండా తేవడం వల్ల ఏమవుతుంది, ఒక ఆయన 100 రూపాయల వస్తువు 118 రూపాయలకు కొంటున్నాడు. ఇంకో ఆయన వచ్చేసి 100 రూపాయలు 110కి అమ్ముకుంటున్నాడు. 118తో తీసుకున్న ఆయన ఇంకో మార్జిన్ చూసుకొని అమ్మడం వల్ల సేమ్ వస్తువు మళ్ళీ కంపారిజన్ లేకుండా సేమ్ వస్తువు ఈడ దగ్గర ధర తక్కువ ఉంది, ఈడ ధర ఎక్కువ ఉందని డైరెక్ట్ ధర తక్కువ ఉన్న దగ్గరికి ఆలోచన చేస్తున్నాడు. కానీ ఆయన ఏ రూపంలో వస్తువు తీసుకొస్తున్నాడు అన్న దానిపైన ఫోకస్ చేయట్లేదు కస్టమరు. దీనిపైన కూడా కొద్దిగా అందరు చూసుకోవాలి. చూసి ఈ ఉద్యమాన్ని, తెలంగాణ పైన జరుగుతున్న దాడులను అందరినీ కొద్దిగా ప్రశ్నిస్తూ సహకరించాలని మనవి.
మోంజా మార్కెట్ హైదరాబాద్లోని ఒక మార్వాడి జ్యువెలర్స్ ముందర కారు ఆపి ట్రాఫిక్ మరి విధులకు ఆటంకపరిచి ఆ కారు వెనక మార్వాడి వాళ్ళ కారు వెనక ఒక దళిత కులానికి సంబంధించినటువంటి వ్యక్తి కారు ఆపితే మరి ఎందుకు కారు ట్రాఫిక్ ఎందుకు విధులకు ఆటంకపరుస్తున్నావు, కారు ఎందుకు పెట్టినావు అని పదే పదే ఆర్ఎన్ఏ దళిత నాయకుడు మరి అడిగినందుకు మరి ఆ మార్వాడి కులానికి సంబంధించినటువంటి ఆ షాపు యజమాని ఆ దళితుడిపై దాడి చేయడమే కాకుండా అదేవిధంగా మరి బీసీ కులానికి సంబంధించినటువంటి అదే పాలు అమ్ముకునే ఆయన వచ్చి మరి ఎందుకు కొడుతున్నావు, ఆయన అడిగింది తప్పేముంది, మరి నువ్వు ట్రాఫిక్ విధులకు మరి కులానికి మార్వాడి కులానికి మార్వాడి కులం వాడు తక్కువ రేటుకే ఇస్తున్నాడు, ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు ఆ 100 రూపాయలకు మార్జిన్ మరి తక్కువకే అమ్మడానికి వీలు లేదు కాబట్టి లాసులు అమ్మలేడు కాబట్టి ఈ మార్వాడి కులాలు లోకల్ ఉన్నటువంటి వ్యాపారస్తులను దెబ్బతీసి రోడ్డు మీద వచ్చే పరిస్థితులు ఎదుర్కొన్నాయి. కాబట్టి ఈ మారడు కులాలను వెంటనే అరికట్టాలి, వీళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. వారు ఏమంటున్నారంటే మరి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు, మేము ఏ రాష్ట్రంలో అయినా జీవిస్తాము, ఏ రాష్ట్రంలో అయినా మేము షాపులు పెట్టుకుంటున్నామని, అది కరెక్టే. కానీ ఇక్కడ ఉన్నటువంటి నాణ్యత లేని వస్తువులను తీసుకుని వచ్చి మరి 100 లీటర్ ట్యాంకులను మరి 90 లీటర్గా చూపించి మరి అదే వస్తువులను కూడా ఎవరు గుర్తించలేని విధంగా వాళ్ళు మోసానికి గురి చేస్తున్నారు. కాబట్టి అదేవిధంగా హైదరాబాద్లోని ఓయూ యూనివర్సిటీలు కూడా మరి హైదరాబాద్ కూడా బంద్ను పిలుపునిస్తున్నారు. కాబట్టి మా మద్దూరు మండలంలో కూడా ప్రతి ఒక్క షాపును కూడా, ప్రతి ఒక్క కస్టమర్ని కూడా మేము ఈ బంద్కు పిలుపునిచ్చాలని కోరుతున్నాం. ఈ తెలంగాణ వాళ్ళు మరి తాగుబోతుల వాళ్ళు, వాళ్ళకి ఏ వ్యాపారాలు చేయడానికి చేత కాదు, మరి ఉన్నటువంటి ఆ డబ్బులు కూడా తాగి తిని ఎంజాయ్ చేసే వాళ్ళు కాబట్టి మేము తెలంగాణకు వచ్చి వ్యాపారాలు చేస్తున్నాము అంటున్నారు. కాబట్టి మేము పెట్టిన భిక్ష వల్ల మా గడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద మా గాలిని పీలుస్తూ, మా వనరులు వాడుకుంటూ, మా బ్యాంకుల్లో డబ్బులు తెచ్చుకొని మరి మా గడ్డ పైన మా పైన పెద్దదారులు చేస్తూ మమ్మల్ని దాడి చేస్తే ఖబర్దారు బిడ్డలారా ఊరుకునేది లేదు. ఖచ్చితంగా రాబోయే కాలంలో కూడా ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి, మరి ప్రతి డిస్టిక్ నుంచి మరి ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, సిపిఎం, సిపిఐ అన్ని దళిత వర్గాలకు సంబంధించినటువంటి పార్టీ ప్రజా సంఘాలు అన్నిటి కూడా కలిసి పెద్ద ఎత్తున మరి ప్రతి మండలంలో కూడా ధర్నా కూడా చేపట్టబోతున్నాం. ఈ యొక్క వ్యాపారస్తులకు కూడా ప్రజా సంఘాలు, దళిత సంఘాలు అండగా ఉంటాయని కోరుకుంటున్నాం.
అందరూ బిజినెస్ హార్డ్వేర్ సంఘం నుంచి వాళ్ళ తరపున నేను మాట్లాడుతున్నాను. అసలు మీరు మెటీరియల్ ఎట్లా కల్తీ చేస్తున్నారు అనే సబ్జెక్ట్ పైన మీకు కొద్దిగా అవగాహన కల్పిస్తాను. మేము లోకల్లో అమ్మే నంది ట్యాంక్ కానీ వేరే వేరే కంపెనీ ట్యాంకులు కానీ 6,000కు మేము ఇక్కడ లోకల్లో అమ్మితే వీళ్ళు 4,800కి ఇక్కడ అమ్ముతున్నారు
వాటర్ ట్యాంక్
వాటర్ ట్యాంక్. ఎందుకు ఇట్లా అమ్ముతున్నారని మేము సబ్జెక్ట్ దానిపైన కొద్దిగా తెలుసుకుంటే, స్టడీ చేస్తే, మేము అమ్మే ట్యాంకు కంప్లీట్ ట్యాంకులో 1000 లీటర్ల నీళ్ళు వస్తాయి. వీళ్ళు అమ్మే ట్యాంకులో 850 లీటర్లే ట్యాంకు ప్రింట్ మొత్తం 1000 లీటర్లనే ఉంటుంది. దాంట్లో దానిపైన ప్రింట్ 1000 లీటర్లనే ఉంటుంది. ప్లస్ లోపల నీళ్ళు కెపాసిటీ వచ్చేసి 850 వస్తుంది. మేము అమ్మే ట్యాంకులలో 1000 లీటర్లు కంప్లీట్ ఫుల్ఫిల్ 1000 లీటర్ల ట్యాంక్ వస్తుంది. ఈ విధంగా ఇట్లా వీళ్ళు మోసాలు చేస్తున్నారు. నెక్స్ట్ ఈ స్లాబ్ పైపులలో కూడా మన బెండల్లో 50 పైపులు ఉంటే వాళ్ళ బెండల్లో 47 పైపులే ఉంటాయి. టోటల్ బెండల్లో 50 పైపులు ఉండాలి. ఆ 50 పైపులకి మేము 47, 48 రూపాయలు అమ్మితే వీళ్ళు 30, 38, 40 అమ్ముతున్నారు. అంటే వీళ్ళ బెండల్లో పైపులు తక్కువ వస్తాయి, మన బెండల్లో మొత్తానికి 50 పైపులు వస్తాయి. ఈ విధంగా వీళ్ళు ఇట్లా మోసం చేస్తున్నారు. ఒరిజినల్ జిందాల్ ఇండియా సబ్రంగ్ షీట్లు ఇక్కడ మద్దూరులో అమ్ముతున్నాము. అది ఒక ఫీట్ వచ్చేసి రన్నింగ్ ఫీట్ 140 నుంచి 140 మధ్యలో, 45 మధ్యలో మనకు వస్తుంది. అయితే సేమ్ జిందాల్ పేరుతోనే, జిందాల్ కంపెనీ లోగోతోనే నాన్ ఐఎస్ఐ బ్రాండ్ మద్దూరులో అమ్ముతున్నారు. అది కూడా సేమ్ 140, 145 రేటుకే అమ్ముతున్నారు. ఒరిజినల్లో మనం ఒరిజినల్లో ఏదైతే అమ్ముతున్నామో డూప్లికేట్ కూడా అదే రేట్లో అమ్ముతున్నారు. దానిపైన చర్యలు తీసుకోవాలి. ప్లస్ రేపు మొత్తం మద్దూరు వ్యాపార సంఘాలు మొత్తం కలిసి రేపు బంధుకి పిలుపునిస్తున్నాం. లోకల్లో ఉన్న ప్రజలు అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
పాత బస్టాండ్లో కూడా ధర్నా కూడా ఏర్పాటు చేసినాము. ప్రతి ఒక్కరు మద్దతులో ఉన్నటువంటి కస్టమర్లు, వ్యాపారస్తులు కూడా మరి ఈ యొక్క బంద్కు ప్రతి ఒక్కరు సహకరించవలసిందిగా మనవి.
ఇక్కడ నుంచి ర్యాలీ తీసుకొని ఆడ పోయి ధర్నా చేస్తాం.
పెద్ద ఎత్తున ర్యాలీ చేయబోతున్నాం రేపు. అదేవిధంగా బంద్ కూడా పాటిస్తున్నాం. ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర నుంచి పాత బస్ స్టాండ్ దగ్గర వరకు ర్యాలీ తీస్తూ అక్కడ పోయి ధర్నాలు ఏర్పాటు చేస్తాం. 22 తారీఖు మార్నింగ్ 9 o'clock నుంచి స్టార్ట్ అవుతుంది ఇది. దీనికి అందరూ కూడా సహకరించాలి. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మార్వాడీలు ప్రతి దాంట్లో ఒక పానీపూరి నుంచి ఒక పెద్ద బిజినెస్ వరకు మొత్తం వాళ్ళే ఉన్నారు. ఏది స్టార్ట్ చేయడం నుంచి ఒక ఉత్పత్తి చేయడం అంటే వాళ్ళకి ఏ వస్తువునైనా తక్కువ ధరకు ఇచ్చేస్తున్నారు. కానీ అదే ధరకు మాకు కూడా ఇవ్వండి అంటే మాకు ఇస్తలేరు వాళ్ళు. ఇవ్వకపోతే మేము ఆ బిజినెస్కి ఎప్పుడు కూడా వాళ్ళ రేట్లో మేము అమ్మలేకపోతున్నాం. అదేవిధంగా మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తున్నారు అని అంటే ఒక వస్తువు ఏదైనా సరే తీసుకున్నామని అంటే సేమ్ సిచ్యువేషన్లో వాళ్ళు అటసేపటికే మళ్ళీ రిటర్న్ ఇస్తానంటే వాళ్ళకి నచ్చలేదని రిటర్న్ ఇస్తానంటే నేను తీసుకోవలేని బాధ్యత చెప్తున్నాడు ఆయన. అంత రుబాబేంది అసలు? తీసుకోపోయిన వస్తువుని మళ్ళీ వాళ్ళ వాళ్ళకి తెచ్చిస్తానంటే నాకు అవసరం లేదని అంటే తీసుకోను అని చెప్తున్నాడు. ఆ వీడియో చూసినంటే నేనే అవాకైపోయినా. ఇలాంటి సిచ్యువేషన్ ఏంది? ఏ వస్తువు తీసుకుపోయినదంటే అది వాడకపోయినా అంటే మేము రిటర్న్ తీసుకుంటాము. ఎందుకంటే లోకల్లో ఉంటాం కాబట్టి ఏ వస్తువును కూడా డూప్లికేట్ మేము అమ్మలేకపోతాం. ఎందుకు అమ్మలేకపోతాం అంటే మనకు పరిచయాలు ఉంటాయి. ఆయనకు నేను డూప్లికేట్ అమ్మినా అంటే రేపు పొద్దున్న వచ్చి అడిగితే నేను ఆయనకు సమాధానం చెప్పలేకపోతా. కానీ వాళ్ళు అలా కాదు, రేపు డూప్లికేట్ అమ్మినా కూడా ఎందుకు అమ్మినవరా అని వాళ్ళ ఉన్న పిల్లగాన్ని తిట్టి వాడు గుర్తించినప్పుడు వాడిని తిట్టి మళ్ళీ వానికి ఒరిజినల్ ఇచ్చి పంపిస్తున్నాడు. ఇలాంటి సందర్భాలు ఎన్నో ఎదురవుతున్నాయి. కాబట్టి ఈ దాడుల్ని ఆపాలని కోరుకుంటూ మీడియా మిత్రులకు, తర్వాత వ్యాపారవేత్తలకు అందరికీ కూడా ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.